దేవునికి స్తోత్రం కలిగిన గాక యేసుక్రీస్తు ద్వారా దేవుడు వ్యక్తం అవుతాడు ప్రాచీన గ్రంథాల ద్వారా దేవుడు వ్యక్తమవుతాడు ఈ ప్రకృతి ద్వారా దేవుడు మనకు అర్థమవుతాడు మన మనస్సునే మధించినప్పుడు దేవుడు మనకు అర్థమవుతాడు ఏ రకంగా జీవితేనేమే ఆ శిలవ మూర్తి చెంతకు ఒక మనిషిని నడిపించటమే కదా మన జీవిత పరమార్థం రావడానికి త్రవ్వ చూపాలి కానీ ఒరే నీ దేవుడు ఇట్లా నీ దేవుడు ఇట్లా అని తిడితే అది పెద్ద మగతనం రోషం అనుకుంటున్నావా స్టూపిడిటీ క్రైస్తవులు నోరు పెంచి మాట్లాడి గయ్యి గజి గజి అరిసి అంటే అబ్బా అన్న ఏం చెబుతున్నాడు అనుకుంటే ఈ తిక్కల అంటే ఈ అన్నకేమో ధైర్యము లేక జ్ఞానం లేక మెత్త మెత్తగా మాట్లాడుతున్నాడు అందుకే టీవీ ఫైవ్లో ఓడిపోయాడు ఓఫిర్ గారు అంటున్నారు కొంతమంది అంటే గెలవడం అంటే కరవడం అనమాట అవతల వాడి నోట్లో వాదం లేకుండా చేశాను నేను అది గెలవడం ఈ ముప్పై తొమ్మిది విశేషణాలు బిరుదులు మీరు అనుకున్న ముప్పై మూడు కోట్ల మందికి ఎవరికైనా ఉంటే చెప్పండి సార్ అతన్ని నేను నమ్ముకుంటానన్నాను వాళ్ళ నోరారా చెప్పించాను ఇంకెవ్వరికి మా దగ్గర ఉన్న దేవతలకి ముప్పై తొమ్మిది లక్షణాలు లేవండి అలా చూపించలేమని వాళ్ళు అన్నారు అది చాలు అదే నా గెలుపు మనం అనుకున్న ముప్పై మూడు కోట్ల మందిలో ఈ ముప్పై తొమ్మిది లక్షణాలు ఎవరికి లేవని పెద్దవారు మీరే చెప్పారు కనుక అది ఏసులో కనబడుతుంది కనుక నాకు ఆ ముప్పై తొమ్మిది లక్షణాలు మరి ఏసే వేదముల్లో దేవుడని నేను ఎందుకు నమ్మకూడదు అని అడిగా అంటే ఏ మతానికి ఆ మతం ఉండాలి కానీ అట్లా కలపకూడదు అన్నారు చిన్నజీరి స్వామి గారు అలాగైతే మీరు స్వామి వివేకానందుల వారికి విరోధంగా మాట్లాడుతున్నారండి నేను మీతో విభేదిస్తున్నాను అన్నాను ఎందుకంటే ఓంకారమే క్రీస్తు ఆయను అని వివేకానందులు వారు చెప్పారు ఆయన తప్పంటారా మీరు ఆయన కంటే మించిన హిందువులా మీరు స్వామి వివేకానందులు వారు హిందువు కాదా ఆ మాటకు సమాధానం లేదు సరే తర్వాత మాట్లాడదామని పోయారు అట్టిపోయారు నేను ఓడిపోయాను అంటున్నారు ఎందుకంటే నేను గజి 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 గయ్యమని కుక్కలాగా అరవలేదు కాబట్టి అలాగ అరవను నేను ఆలోచింపజేస్తాను ఈ డిబేట్ వింటున్న వాళ్ళు ఆలోచించేటట్టు చేస్తాను ఈనాటికి ఆ డిబేట్ లక్షల మంది చూశారు అందులో ఒక లక్ష మంది రక్షింపబడిన ఒక వెయ్యి మంది రక్షింపబడిన పరలోక రాజ్యంలో నాకు ఉన్నత బహుమానం ఉంటుంది సువార్త చెబితే ఎలా ఉండాలండి అవతల వాడిని ఆలోచింపజేసేటట్టు ఉండాలి అక్కడ విశేషజ్ఞులు ఒక పెద్ద ఆయన వచ్చారు స్టూడియోలో నా దగ్గరకు వచ్చే రంజిత్ గారు నేను వెళ్ళిపోతున్నాను మీకు ఒక విషయం చెప్పాలి మీ గ్రంథమంతా నేను చదివాను నిస్సందేహంగా మీరు చెప్పినట్లు ఈ వేదంలోని విరాట్ పురుషునికి యేసుక్రీస్తుకు చాలా దగ్గరి పోలికలు ఉన్నాయి నేను ఒప్పుకుంటున్నాను వీళ్ళు ఒప్పుకోకపోయినా అని నాకు చెప్పి వెళ్ళారు మంచిది గురువుగారు మీ ఆశీస్సులు ఉండాలి నాకని చెప్పా ఆయన రక్షణ పొందుతారేమో పరలోకంలో కనబడతారేమో రేపు అంతేగాని మతాల గురించి మాట్లాడుకుంటే గొడవైపోతుందని వీళ్ళు ఎక్స్పెక్టేషన్ అంటే గొడవ అయితేనే సరిగ్గా మాట్లాడినట్టు ఇది వీళ్ళ కాన్సెప్ట్